హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్లో వింటున్నారు కదా, ఒక పక్కన కోకిల, ఇంకొక పక్కన రోడ్లు ఊడ్చే సౌండు, ఇంకొక పక్కన రేడియో వెనకాల కొ ప్రవచనాలు వినిపిస్తున్నాయి కదా. పొద్దున్నే అండి ఈరోజు, అంటే ఇది గురువారం నాడు వీడియో అనమాట. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళలేదు ఈరోజు. మొక్కల్ని చూసుకోక ఎన్ని రోజులైందో ప్రశాంతంగా చూసుకోక. ఆ మనీ ప్లాంట్ని చూసారా, చిన్న డొక్కులో వేసాను, ఏషియన్ పెయింట్ డొక్కులో. చాలా పెద్దగా ఎదిగింది, అందుకే అలా పెట్టాను, బాగుంది కదా అని ఇంకా అలా ఉంచాను అనమాట. ఇదైతే పొద్దున్నే అనమాట, సిక్స్ ఫిఫ్టీన్ అలా లేచానండి. చాలా లేట్ లేచాను ఈరోజు, అసలు వాకింగ్కి కూడా వెళ్ళలేదు పొద్దున్నప్పుడైతే. ఇంకా కాళ్ళు అవుతున్నాయి, వంట కూడా ఏం చేయొద్దులే అనుకొని ఇంకా డిసైడ్ అయిపోయి అలాగే ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ వరకు పడుకొని ఇంకా లెగాలి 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 అని అనుకుంటా లేచాను అనమాట. Quarter to seven, ten to సెవెన్కి అంతా ఆంటీ వచ్చేస్తుంది మళ్ళీ మ్యాక్సిమం ఈ మధ్యన. మొక్కలైతే ఇలా ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, మొన్న వాషింగ్ మెషిన్ది కింద స్టాండ్ మార్పిచ్చానని చెప్పాను కదా, ఇది పాత స్టాండ్ అనమాట. దీన్ని ఆల్ట్రేషన్ చేపించి, ఆల్ట్రేషన్ కాదులే ఆల్టర్ చేపించి దీన్ని మొక్కలకి స్టాండ్ లాగా ఉపయోగించుకుందామని చెప్పేసి ఇది ఉంచాను అనమాట. తలుపు వెనకాల పెట్టాను ఇటు బాల్కనీలో. సో మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఇంకా వాకింగ్కి వెళ్ళలేదని చెప్పాను కదా, ఇది మనకి మ్యాండేట్ అనమాట. మ్యాండేటరీగా వేసుకోలేదనుకోండి మెడ రెండింతలు అవుతుంది నాది. నాకు థైరాయిడ్ ఉంది, థైరోనార్మ్ ఫిఫ్టీ ఎంజీ చాలా ఇయర్స్ నుంచి వేసుకుంటున్నాను అనమాట. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిటెక్ట్ అయింది నాకు థైరాయిడ్. సో కంపల్సరీగా ఇది వేసుకుంటాను. నేను ఎన్ని టెస్టులు చేయించుకున్నా నాకు డాక్టర్స్ థైరాయిడ్ లేదు అని అంటారు, కానీ ఇది వేసుకోలేదు అని అంటే డెఫినెట్గా నా మెడ లావ్ అయిపోద్ది. నాకు డిఫరెన్స్ తెలిసిపోతుంది, లేజీగా ఉంటుంది, కాళ్ళు లాగుతూ ఉంటాయి, తేడా చేసేస్తుంది. ఇంకా అందుకే వేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను థైరాయిడ్ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళక చాలా రోజులైంది. నార్మల్గా మా కంపెనీలో టెస్టులు చేశారు లాస్ట్ టైం అని చెప్పాను కదా, అలాంటిదప్పుడైతే థైరాయిడ్ లేదు అనే వస్తుందంట. కానీ ఒకసారి కూకట్పల్లి అనమాట నేను డాక్టర్ దగ్గర చూపించుకునేది థైరాయిడ్ కోసము. ఎళ్ళకి ఎన్ని రోజులు ఎన్ని ఏళ్ళు అయింది.
బేసిక్గా నాకు బ్లడ్ తక్కువ, హిమోగ్లోబిన్ తక్కువ, డి విటమిన్ తక్కువ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారనమాట. దాంతోపాటే ఇది కూడా థైరాయిడ్ ఏం లేదు అని చెప్తూ ఉంటారనమాట. కానీ నేను మందులు వేసుకుంటాను అని చెప్తూ ఉంటాను డాక్టర్స్కి. అలా చాలా ఇయర్స్ నుంచి గడుపుతూ వస్తున్నాను. ఇంకా వెళ్ళాలి, ఎలా ఉంటుందో చూడాలి. బేసిక్గా నాకు రక్తం ఇచ్చాను అని అంటే ఇంకా ఆ రోజు నేను చిన్న సిరంజితో రక్తం తీసుకున్నా ఇంకా ఆ రోజు నేను లెగలేను అనమాట. నీరసం వచ్చేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు, అయ్యి బాబోయ్ అని చెప్పి. ఇంకా మందులు వేసేసుకుని ప్రశాంతంగా నిన్నే కొన్ని గిన్నెలు ఏం పనున్నా నిన్న రాత్రి చేస్తాను, మీకు చూపించాను కదా. ఇంక అందుకని చెప్పేసి లేట్గా లేచాను కావాలని. నేను ఈ మందులు వేసుకుంటున్నాను, ఆంటీ వచ్చేసింది. ఇంకా ఆంటీ వచ్చేసింది కదా, ఇంకా ఆమెను ఆగమని చెప్పలేను కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆంటీ పని ఆంటీ చేసుకుంటుంది, ఆంటీ వెనకాల నేను కూడా తుడిచేసుకుంటున్నాను అనమాట. కొంచెం వీడియో షూట్ చేసుకుందాము అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే పాల ప్యాకెట్ బయట ఉంటుంది అనమాట మాకు, అది ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది ఆమె కూడా. నేను కూడా బయటే ఉంటుంది బయటే ఉంటుంది అని అనుకున్నాను, కానీ బయట కూడా లేదు. యాక్చువల్గా అది తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇక్కడెక్కడ మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా, ఆ గ్రిల్ మీద పెట్టిందనమాట. ఏంటమ్మా ఇక్కడ పెట్టావంటే టేబుల్ మీద పెడతాం మర్చిపోయి ఇక్కడ పెట్టానని చెప్తుంది అనమాట. దానికోసం కొంచెంసేపు వెతుక్కుంటూ సరిపోయింది ఇవాళ. ఇంకో పనంతా అయిపోయిన తర్వాత ఈ మొక్కలకు నీళ్ళు పోయి చాలా రోజులు అయిందండి. ఈరోజు వాకింగ్కి ఎందుకు వెళ్ళలేదు తెలుసా అసలు? కరెక్ట్గా మిడ్ నైట్ టూ థర్టీకి అలాగా పెద్ద పెద్ద ఉరుములు, ఎంతో వర్షం పడిపోద్ది అనుకున్నాను నేను, కానీ రాత్రి కొంచెం వర్షం అయితే పడింది. వెదర్ అయితే చాలా హ్యూమిడిటీ ఉంది, కానీ చల్లగా ఉంది. చెమటలు మటుకి బాగా కారుతున్నాయి. బయట అయితే చల్లగానే ఉంది, కానీ ఇంట్లో అయితే వేడిగానే ఉంది. తలుపులు వేసేసుకుంటాం కదా, అందుకని ఇంట్లో వేడిగానే ఉంది. మొక్కలకి నీళ్ళు పోయి ఎన్ని రోజులైందో, అందుకని చెప్పేసి ఈరోజు ఫుల్గా నీళ్ళు పోతున్నాను అనమాట. నేను మొన్న ఒక వీడియోలో చూపించాను కదండి, ఫ్రీగా వచ్చినాయి మొక్కలు అని చెప్పి, అది ఎలాగొచ్చినాయో కూడా తెలియదని చెప్పాను కదా. తర్వాత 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 ఆలోచించుకుంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఈ కుండీలో ఆల్రెడీ రెండు మొక్కలు వేసాను. మీరు నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే కూడా మీకు పొడుగ్గా కనిపిస్తాయి మొక్కలు. కారిడార్లో పెట్టాను అనమాట. కారిడార్ అంటున్నాను ఏంటి, బాల్కనీలో పెట్టాను. అవి కింద దుంప ఉందన్నమాట, అవి చచ్చిపోయినాయి అని తీసేసాను నేను. కానీ అదే కుండీలో మళ్ళీ ఇంకొక మొక్కలు వేసేసరికి మంచిగా నీళ్ళు ఒకటి పోస్తున్నాం కదా, దీనికి కూడా నేను అన్ని రకాల నీళ్ళు పోసేస్తాను అనమాట. ఆ దుంప పొందడం వలన మళ్ళీ కొత్త మొక్కలు వస్తున్నాయి, మంచిదేలే అని అనుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది, సెవెన్ థర్టీ అలాగ వచ్చేసాను ఇంటికి. మేడ మీదకి సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా వాకింగ్కి వెళ్ళాను అనమాట. చందమామ చూసారా, సూర్యుడు రంగులో ఉన్నాడు, ఎందుకో నాకు కూడా తెలీదు. పైకి ఎక్కి ఫస్ట్ అయితే ఈ చందమామ ఏంట్రా బాబు ఎంత ఎర్రగా ఉంది అలా అని అనుకున్నాను.
ఇది మా ఇంటి చుట్టుపక్కల అనమాట. నాకు ఈ లేనంటే భలే ఇష్టము, భలే చేసుకుంటారు వీళ్ళు పండుగలు, అన్ని పండుగలు కలిసి చేసుకుంటారనమాట. అసలు ఇప్పుడు ఈ రోజుల్లో ఒక్కరి ఇంట్లోనే ఒకరికి ఒకరికి పడట్లేదు, అలాంటిది ఆ వీధి వీధంతా ఒకటై చేసుకుంటారు. అంత అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట వీళ్ళకి. చాలా బాగుంటుంది. ఇంటి ముందర ముగ్గులతో సహా మంచిగా వేసుకుంటారనమాట వాళ్ళు. పొద్దున్న మీకు ఊడ్చే సప్పుడు వినిపించింది కదా, ఆ సప్పుడు మ్యాక్సిమం వీళ్ళదే అనమాట. ఇది వచ్చేసి ఇంటి ఎదురుగుండా, ఇంటి ఎదురుగుండా ఈ ఫోకస్ లైట్లతో ఒక ఇల్లు ఉంటుంది మాకు. దీన్ని ఈ ఇంటిని పర్టికులర్గా నేను ఓన్లీ సాయంత్రం అప్పుడు చూస్తానన్నమాట. భలే అనిపిస్తుంది నాకు. ఆ ఫోకస్ లైట్లు అయితే అస్సలు కట్టరు, మరి ఎన్నింటికి కడతారో నాకు కూడా తెలియదు. కానీ నేను వాకింగ్ చేసినంతసేపు మటుకు కట్టరు. మ్యాక్సిమం నైన్ వరకు ఉంటాను, నైన్ నైన్ ఫిఫ్టీన్ కంటే ఎక్కువసేపు ఉండను. ఎప్పుడో రేర్ కేసెస్లో టెన్ వరకు అలా ఉంటాను అంతేకాని నేను అంత ఫోకస్డ్గా చూడలేదు ఆ ఇంటిని. ఈ మధ్యనే కట్టినట్టున్నారనమాట. ఇంకా కిందకు వచ్చేసి బాగా చెమటలు పట్టినాయి అనమాట. ఇంకా స్నానం చేసేసి మంచినీళ్ళు తాగాను ఫస్ట్. చల్లగా లేవయ్యి, అందుకని చెప్పి ఒక గ్లాస్తో డీ ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టుకున్నాను అనమాట చల్ల నీళ్ళు తాగడానికి. కొన్ని గిన్నెలు ఉన్నాయి ఈరోజు. ఈరోజు వంట చేయలేదు కదా, జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసినవి మట్టుకే ఉన్నాయన్నమాట. ఇంకా అవి సర్దేసుకుంటే మళ్ళీ రేపటి నుంచి మన పనులు మామూలు కదా. ఇంక అందుకనే ఈ గిన్నెలు సర్దేస్తున్నాను అనమాట. గిన్నెలు సర్దేసిన తర్వాత పొద్దున చేయాల్సిన పనులు ఇప్పుడు చేశాను. ఏవైతే మొక్కల్లో నీళ్ళు నీళ్ళు పోయాల్సిన మొక్కలు ఉంటాయో అందులో వాటర్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒకటి టీపాయ్ మీద ఈ రెండు ఉంటాయి కదా, ఈ రెండిట్లోనూ ఫిల్ చేశాను. మ్యాక్సిమం ఆకులు అయితే అన్నిటికి ఎండిపోయినాయి అండి. ఇంకా నేను కూడా వదిలేసాను, ఎందుకంటే ఎండాకాలం ఇప్పుడైతే కొంచెం చల్లగానే ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. తర్వాత మోస్ట్లీ ఇంక వర్షాకాలంలో చల్లబడిపోద్ది కదా హైదరాబాద్ అని చెప్పి ఊరుకున్నాను నేను. ఇక్కడ దీనికి ఇన్ని రోజులకి విముక్తి వచ్చిందనమాట. ఎప్పుడో ఫిల్ చేశాను ఇందులో ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు దీన్ని సెట్ చేస్తున్నాను, ఈ బుట్టను ఎక్కడ పెట్టాలా అని. ఇదిగో ఇలా హ్యాంగ్ చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసే మనకి హ్యాంగర్స్ ఉంటాయి కదా, హాల్లో కూడా హ్యాంగర్ పెట్టాను కదా కొన్ని వాల్ ఆర్ట్ పెట్టడానికి, అదే హ్యాంగర్ ఇక్కడ పెట్టాను అనమాట. మ్యాక్సిమం ఇది ఉంటుంది, పడిపోవట్లేదు, బాగానే పనిచేస్తున్నాయి. కొన్ని హాల్లో పెట్టాను. అలాగే మనకి ఇక్కడ ఆర్చ్ ఉంటుంది కదా, ఆర్చ్ కూడా తగిలిచ్చాను. ఒకటి గంటలా ఉంటుంది, అది హ్యాంగ్ చేయడానికి బాగానే హోల్డ్ చేస్తుంది అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నేను పట్టకార ఐరన్దే పెట్టాను కదా, ఒకటి హ్యాంగర్కి తగిలిచ్చి పట్టకారనే హోల్డ్ చేయగలిగింది, కేన్ స్టిక్ని హోల్డ్ చేయలేదా అని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇక్కడ పెడదాము, గోడకు తగలకుండా గోడ వారన పెడదామని డిసైడ్ అయ్యి నేను ఎక్కడ పెట్టాలి అనేది ఫస్ట్ చూశాను. తర్వాత అయితే ఇది హ్యాంగర్ ఇక్కడ స్టిక్ చేసేసాను.
గాలి లేకుండా గనక మనం గట్టిగా దీన్ని స్టిక్ చేసుకుంటే ఇలాగే ఉండిపోతుంది ఇది. నేను హాల్లో మీషో నుంచి తెప్పించాను కదా, ఆ మీషో నుంచి తెప్పించిన హ్యాంగర్ ఉంటుంది కదా, సేయింగ్స్ ఉంటాయి అందులో ఇంటి గురించి, అది కూడా కొంచెం బరువుగానే ఉంటుంది. అది కూడా చెక్క ముక్కలతో చేసిందే అనమాట. అది కూడా బాగానే హోల్డ్ చేసింది ఈ హోల్డర్ అయితే. సో ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది గ్యాస్ గట్టు పక్కన, అంటే నూనెకి మొక్కలకి మధ్యలో ఇలా పెట్టాను అనమాట. గోడకు కూడా తగలట్లేదు, నీట్గా అనిపించింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా.